హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో Meeshoలో మనకు ఆర్డర్స్ ఎలా వస్తాయి, నేను Meeshoలో ఎప్పుడు రిజిస్టర్ చేసుకున్న ఎన్ని రోజులకి నాకు ఆర్డర్ వచ్చిందో డీటెయిల్డ్గా చెప్తాను. అండ్ నా ఫస్ట్ ఆర్డర్కి నేను ఏ బ్యాంగిల్స్ చేశానో, వాటిని ఎలా చేశానో కూడా చూపిస్తాను. మరి మొత్తం వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. చూసే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. యాక్చువల్గా Meeshoలో అకౌంట్ క్రియేట్ చేసి జస్ట్ 3-4 రోజులైంది అంతే. సో నేనేమనుకున్నానంటే మెల్లగా అన్నీ ఒక్కొక్కటి తెలుసుకుందాంలే, మెల్లగా క్యాటలాగ్లు అవి అప్లోడ్ చేద్దాము అని ఫస్ట్ ఒక 3-4 అన్నా అప్లోడ్ చేద్దాం, మరీ ఎంటీగా వదిలేయడం ఎందుకని ఒక 4-5 ఫోటోలు అప్లోడ్ చేశా. బట్ లక్కీగా నేను క్యాటలాగ్ అప్లోడ్ చేసిన 3-4 రోజులకే నాకు 2 ఆర్డర్స్ వచ్చేసాయి. సరే ముందు ఈ ఆర్డర్స్ కంప్లీట్ చేద్దాం, ముందు బ్యాంగిల్స్ ర్యాప్ చేద్దాం అని కూర్చుంటే నాకు డౌట్ వచ్చింది. బ్యాంగిల్స్ రెడీ చేస్తాను సరే, కానీ వాటిని ఎలా పంపాలి, ప్యాకేజింగ్ ఎలా చేయాలి ఏమీ తెలీదు. ఇంక వెంటనే వీటిని పక్కన పెట్టేసి Meeshoలోనే దానికి సంబంధించిన వీడియోస్ అవి చూస్తుంటే నాకు అర్థమైంది ఏంటంటే, ఫస్ట్ మనకి ఆర్డర్ వచ్చినప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయాలి, తర్వాత దానికి లేబుల్ అని ఒకటి ఉంటుంది, అది డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ లేబుల్లోనే మనకి కస్టమర్ అడ్రస్, ఆర్డర్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. సో విత్ ఇన్ టైంలో దాన్ని డౌన్లోడ్ చేసుకోకపోతే ఆర్డర్ బ్రీచ్ అయిపోతుంది, అంటే ఎక్స్పైర్ అయిపోతుంది. సో ముందు మనం దాన్ని డౌన్లోడ్ చేసుకుంటే మన ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. సో వెంటనే నేను ఆర్డర్స్ డౌన్లోడ్ చేయడానికి ట్రై చేశాను. అయితే ఒకటి డౌన్లోడ్ అయింది, కానీ ఒకటి టెంపరరీ ఇష్యూస్ అని ఒక ఎర్రర్ వచ్చింది. సరే కొంతసేపు ఆగాక చూద్దామని నెక్స్ట్ ఈ బ్యాంగిల్స్ ప్యాక్ చేయడానికి కవర్స్ కావాలి కదా, అవేం చేయాలా అని వాటి కోసం వెతుకుతుంటే ఓ 4-5 వెబ్సైట్లు దొరికాయి. అందులో కూడా ఆర్డర్ పెట్టినాక మినిమం 3-4 డేస్ పడుతుంది నాకు రావడానికి. ఇప్పుడు నాకు అంత టైం లేదు కదా, నేను వెంటనే 2 డేస్లో ఆర్డర్ డిస్పాచ్ చేయాలంటే నాకు ఈ రోజే కవర్స్ కావాలి కాబట్టి ఇంకేం చేయాలో తెలియక యూట్యూబ్ అంతా వెతికితే అప్పుడు నాకు దొరికింది అడ్రస్. ఇంక వెంటనే బయలుదేరి వెళ్ళిపోయా బేగం బజార్కి. ఇది మనం ఉస్మానియా హాస్పిటల్ నుండి వెళ్తుంటే ఒక జంక్షన్ వస్తుంది కదా, ఇలా రైట్ సైడ్ వెళ్తే అజీజ్ ప్లాజా అని ఉంటుంది, చాలా ఫేమస్ ఆ అజీజ్ ప్లాజా. దీనికి మనం లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. అంటే మనం వెళ్ళేటప్పుడు మనకి లెఫ్ట్ సైడ్ ఉన్న గల్లీలోకి ఓ 200-250 అడుగులు వెళ్తే చాలు. మీరు మ్యాప్ పెట్టుకుని వెళ్తే ఇంకా ఈజీ. స్వస్తిక్ మిర్చి షాప్ అని పెట్టుకోండి మ్యాప్లో, ఈజీగా తెలుస్తుంది. ఈ స్వస్తిక్ మిర్చి షాప్ పక్కనే ఉంది ఈ షాప్. ఇక్కడ కవర్స్ మనకు కావాల్సిన అన్ని సైజుల్లో ఉన్నాయి. సో నాకు కావాల్సిన సైజ్ తీసుకుని ఇంటికి వచ్చాక అప్పుడు బ్యాంగిల్స్ చేయడం స్టార్ట్ చేశా. అప్పటికి నా సెకండ్ ఆర్డర్ అయితే కన్ఫర్మ్ అవ్వలేదు. అయినా కానీ రెడీ చేసి పెట్టుకుంటే కన్ఫర్మ్ అయిన వెంటనే దాన్ని డిస్పాచ్ చేయొచ్చని నేను అది కూడా రెడీ చేద్దామని అన్ని బ్యాంగిల్స్ ర్యాప్ చేసి పెట్టుకున్నాను. నా ఫస్ట్ ఆర్డర్ అయితే ఈ గ్రీన్ బ్యాంగిల్స్ అండి. 4 బ్యాంగిల్స్. ఈ మోడల్ అయితే నా బెస్ట్ సెల్లర్ అనుకోండి. ఇప్పటికీ ఈ వీక్లోనే నేను 4 సెట్లు చేశాను ఇదే బ్యాంగిల్స్. దీనిలో కామన్గా red, green, orange, red, green, orange ఇవే మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా చేస్తూనే ఉన్నా. ఇంక ఈ బ్యాంగిల్స్ ఎలా చేయాలో చూపిస్తూ చెప్తాను ఇప్పుడు నేను. దీనికి నేను 4 కట్ బ్యాంగిల్స్ తీసుకుని దానికి గ్రీన్ థ్రెడ్ ర్యాప్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ.
దాని మీద 6KI green, 3 mm white వాడతాను నేను. సో ఫస్ట్ దానికోసం బ్యాంగిల్ మీద ఇలా కొంచెం గమ్ అప్లై చేసుకుని గ్రీన్ కుందన్స్ని మనం వి షేప్లో అంటించుకోవాలి. గాజు మొత్తానికి ఒకేసారి గమ్ రాయకుండా ఇలా కొంచెం కొంచెం రాసుకుంటూ అంటించుకోండి. నేను జనరల్గా ఎక్కువ మోడల్స్కి ఏ కలర్ కుందన్స్ వాడితే ఆ కలర్ థ్రెడ్తోనే ర్యాప్ చేస్తాను. అలానే బాగుంటుంది కూడా చూడడానికి. కొన్ని మోడల్స్కి మాత్రం మనం ఆపోజిట్ కలర్ వేస్తే బాగుంటుంది. ఇలా వి షేప్లో ఈ కుందన్స్ పెట్టాక ఒక్క 3 mm కుందన్ని వీటికి మధ్యలో వచ్చేలా పెట్టుకుంటే చాలు. అలానే మళ్ళీ గ్రీన్ని వి షేప్లో పెట్టుకోవాలి, మధ్యలో ఒక 3 mm పెట్టాలి. అంతేనండి డిజైన్. ఇలా మొత్తం గ్రీన్ వైట్ పెట్టుకుంటూ పోవడమే. చూడ్డానికి చేయడానికి సింపుల్గా ఉన్నా కొంచెం టైం పడుతుందండి దీనికి. ఎందుకంటే ఆ వి షేప్ నీట్గా రావాలంటే దాన్ని మెల్లగా సర్దుకుంటూ చేయాలి. సో ఒకవేళ మీరు చేసుకోవాలంటే టైం పట్టినా పర్లేదు, కానీ జాగ్రత్తగా నీట్గా అంటించుకోండి. నేను 4 గాజులు వేసేసి చూపిస్తాను చూడండి ఎలా ఉన్నాయో. ఒకవేళ మీరు వీటిని ఇలా చేసుకుంటే ఇలా ప్లెయిన్గా కాకుండా మధ్యలో మట్టి గాజులు వేసుకుని చూడండి, చాలా బాగుంటాయి. సో ఇది Meesho లో నా ఫస్ట్ ఆర్డర్. సక్సెస్ఫుల్గా ఈ ఫస్ట్ ఆర్డర్ని కంప్లీట్ చేసేసి రెండవది స్టార్ట్ చేసేసరికి నైట్ 9:30 అయింది. ఇంకా రెండో దాంట్లో ఈ ఎల్లో బ్యాంగిల్స్ 6 బ్యాంగిల్స్ సెట్ అండి. ఫస్ట్ వాటిలో నేను ఈ 4 కట్ ఫ్లాట్ ఉన్నాయి కదా, వాటిని చేస్తాను చూడండి. దీనికోసం కూడా మనం గాజుకి ఇలా కొంచెం గమ్ అప్లై చేసుకుని దాని మీద ఈ 6KI కుందన్స్ని యూ షేప్లో అంటించా. అంటే జస్ట్ పక్క పక్కనే అంటించాను, ఇందాకలాగా వీలాగా విచ్చుకునేలా అంటించలేదు, జస్ట్ పక్క పక్కనే స్ట్రైట్గా అంటించేసా. తర్వాత జర్కన్ బేస్ ఉంటుంది కదా, దాన్ని పెట్టాను. మళ్ళీ సేమ్ రిపీటే, గ్రీన్ కుందన్స్ జర్కన్ బేస్, ఇలానే గాజు మొత్తం అంటించేయాలి. సో నేను ఇలానే 4 గాజులు అంటించేసుకున్నా. ఇలా 4 రెడీ అయ్యాక జర్కన్ బేస్లు ఉన్నాయి కదా, వాటిలో జర్కన్ స్టోన్స్ పెట్టుకోవాలి. యాక్చువల్గా ఏంటంటే ఆ గ్రీన్ అంటించి జర్కన్ బేస్ పెట్టంగానే దాని మీద జర్కన్ స్టోన్ పెట్టేస్తారు. బట్ నాకేంటంటే ఈ గ్రీన్ కుందన్స్కి జర్కన్ బేస్కి మనం ఫెవిక్రిల్ వాడతాం, కానీ ఆ జర్కన్ స్టోన్స్ అంటించడానికి నేను B700 వాడతా. సో ఈ గమ్ ఓపెన్ చేసి ఇది కొంచెం రాసి ఇవి 2 అంటించి మళ్ళీ తర్వాత ఆ B7000 open చేసి దాన్ని ఒక స్టోన్ అంటించి ఇట్లంతా కన్ఫ్యూజింగ్గా లేకుండా నేనేం చేస్తానంటే మొత్తం ఫెవిక్రిల్ రాసేసి కుందన్స్ జర్కన్ బేస్లు అంటించేసి తర్వాత ఒకేసారి స్టోన్స్ అంటించుకుంటా. అలా అయితే మనం చేయడానికి కూడా కొంచెం ఈజీగా ఉంటుంది. నేను అబ్జర్వ్ చేసింది అంటే నాకున్న నాలెడ్జ్ ప్రకారం నాకు తెలిసింది ఏంటంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇట్లా వేటిలో అమ్మాలన్నా మనకి GST ఉండాలి. బట్ Meesho లో మాత్రమే మనం GST లేకుండా కూడా సేల్ చేయొచ్చు. కాకపోతే ఏంటంటే GST ఉందనుకోండి, మన ఐటెం ఇండియా వైడ్గా కనిపిస్తుంది, మనం ఇండియా వైడ్గా షిప్పింగ్ కూడా చేయొచ్చు.
అదే జిఎస్టీ లేకపోతే ఓన్లీ మనం ఏ స్టేట్లో ఉంటే ఆ స్టేట్లో ఉన్న వాళ్ళ వరకు మాత్రమే అది కనబడుతుంది. మనం షిప్పింగ్ కూడా ఆ స్టేట్కి మాత్రమే చేయొచ్చు. సో నేను హైదరాబాద్లో ఉంటాను కాబట్టి ఓన్లీ తెలంగాణ వరకే నా ఆర్డర్స్ పరిమితం అవుతాయి. అంటే ఓన్లీ తెలంగాణ వాళ్ళ వరకు మాత్రమే నాకు కనిపిస్తాయి. అయినా పర్లేదు కదా, చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వాళ్ళకి జిఎస్టీ ఎక్కడి నుండి ఉంటుందండి. ఇలా అన్నీ అంటించాక వాటిని కొంచెం గట్టిగా ఒకసారి ప్రెస్ చేసుకోండి. అప్పుడు అవి కదలకుండా ఇంకా అలా స్టిక్ అయిపోయి ఉంటాయి. సో ఈ 4 ఇలా అయిపోయాక మిడిల్లో 2 బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, 2 కట్వి, అవి అంటిద్దామని స్టార్ట్ చేశాను. ఈ 2 కట్ బ్యాంగిల్స్ మీద 3D design వేయాలండి. సో దానికోసం నేను బ్యాంగిల్ మీద ఇలా గ్లూ అప్లై చేసుకుని రెడ్ కలర్ మూన్ షేప్ కుందన్స్ ఉంటాయి కదా, వాటితో రౌండ్గా పువ్వులా అంటించుకున్నా. తర్వాత సేమ్ ఇలానే అటు ఇటు దీనికి 2 ఫ్లవర్స్ వేసాను. ఆ తర్వాత వి షేప్లో గమ్ పెట్టుకుని గ్రీన్ డైమండ్ షేప్ కుందన్స్ ఉంటాయి కదా, వాటిని అంటించుకున్నా. తర్వాత మళ్ళీ ఒక ఫ్లవరు ఇలా ఇవి ఈ గ్రీన్వి ఇలా అన్నీ అంటించుకుని ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి 2 గాజులకి అంటించేసరికి నాకు 12:30 అయింది. మళ్ళీ పొద్దున్నే వినాయక చవితి కదా, సో పండగ పనులు ఉంటాయి. ఇంకా వీటిని ఇక్కడితో ఆపేసి రేపు చేద్దాంలా అని పక్కన పెట్టేశాను. ఇంకా తర్వాత రోజు పూజ అన్నీ అయ్యేసరికి నాకు మధ్యాహ్నం అయింది. అప్పుడు ఇంకా సరే ఫస్ట్ ఆర్డర్ పికప్ ఉంది కదా, దాన్ని ప్యాక్ చేద్దామని కవర్స్ ఓపెన్ చేసా. ఈ కవర్స్ మామూలు కవర్స్లా ఉండవండి, వీటికి ఇలా ఒక పాకెట్లా ఉంటుంది పైన. దీనిలో మనం డౌన్లోడ్ చేసుకున్న అడ్రస్ ఉంటుంది కదా, ఆ అడ్రస్ని పెట్టుకోవాలి. ఇంకా చివరి కూడా మనం ప్లాస్టర్ లాంటివి ఏమి వేయక్కర్లేదు. దీనికి ఒక పీల్ ఉంటుంది, ఆ పీల్ని తీసేస్తే ఇది ఈజీగా అంటూ పోతుంది. చెప్పానుగా నేను అసలు ఈ ఆర్డర్స్కి అసలు ప్రిపేర్డ్గానే లేనని. సో నా దగ్గర కనీసం బబుల్ ర్యాప్ కూడా లేదు ఇందులో పెట్టడానికి, బ్యాంగిల్స్ కదలకుండా. ఇంకా చేసేదేం లేక ఇలా స్టిక్ కవర్స్ ఉంటాయి కదా, వాటిలో బ్యాంగిల్స్ని పెట్టేసి ప్రింట్ తీసిన పేపర్ని, ఆ పేపర్ని ఏం చేయాలంటే అడ్రస్ మాత్రం కనిపించేలా ఫోల్డ్ చేసి కవర్కున్న పాకెట్లో పెట్టుకోవాలి. తర్వాత నేను పేపర్స్ని ఇలా పిచ్చి పిచ్చిగా కట్ చేసుకుని వాటిని ఈ కవర్లో పెట్టా. ఎందుకంటే బబుల్ ర్యాప్ లేదు కదా, సో కనీసం ఇలా పేపర్ ముక్కలన్నా పెడితే కవర్కి కొంచెం వాల్యూమ్ వచ్చి లోపల పెట్టిన బ్యాంగిల్స్ కదలకుండా నీట్గా ఉంటాయని ఇట్లా చేసా. ఇంక ఇలా ఇది పెట్టి అడ్రస్ అది చెక్ చేసుకున్నాక కవర్కి చివర ఉన్న పీల్ని తీసేసి దీన్ని అంటించేసుకున్నా. తర్వాత ఆ పాకెట్లో ఉన్న అడ్రస్ తడిచిపోకుండా దానికి ఒక సెల్లో టేప్ని కూడా వేశాను. ఇక తర్వాత కవర్ మొత్తానికి ఒక బ్రౌన్ టేప్ని కూడా వేసా. సో అలా రెడీ అయిందండి నా ఫస్ట్ ఆర్డర్. ఇక దీన్ని డిస్పాచ్ చేశాక రెండో ఆర్డర్ చేద్దామని చూస్తే దానికి లేబులే ఇంకా డౌన్లోడ్ అవ్వలేదు. ఎన్నిసార్లు ట్రై చేసినా అదే problem, temporary issue, temporary issues అని వస్తూనే ఉంది. ఇంకేం చేస్తాం, దాన్ని కంప్లీట్ చేయాలన్న మూడు ఉత్సాహం రెండు పోయినాయి. సో తర్వాత చేయొచ్చులే అని దాన్ని పక్కన పెట్టేసి ఇంక నా పని నేను చూసుకున్నా. సో పండగ పూట meeshoలో నా ఫస్ట్ ఆర్డర్ ఇలా డిస్పాచ్ అయిందండి. ఇక సెకండ్ ఆర్డర్కి డిసప్పాయింట్ అయ్యాను కదా, కానీ లక్కీగా ఈరోజు ఈవినింగ్కే నాకు ఇంకో 3 ఆర్డర్స్ వచ్చాయి.
ఇంకా అవేం బ్యాంగిల్సో వాటిని ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈలోపు మీరేం చేయాలి? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది.